హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే మరొక లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. పుదీనా యూస్ చేసి పుదీనా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవన్నమాట. ఇక్కడ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటో ఒకటి ఈ విధంగా వేసుకున్నాను. అలాగే నానబెట్టుకున్న బఠానీ కూడా వేసుకున్నాను. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు కూడా వేసుకుని ఇదంతా బాగా మగ్గేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే 2 స్పూన్స్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మొత్తం బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంతగా ఒక 4 స్పూన్స్ అయితే పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది పుల్లగా కాకుండా కమ్మగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యంకి 4.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. నేను నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఫైనల్గా మరొక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకున్నాను. పక్కన మరొక బాండ్లీ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అనమాట. మనం పులావు ఇలాంటి వాటి చేసుకున్నప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరొక పక్క ఎసురు కూడా బాగా మరిగిపోతుంది. కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా ఇందులోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మొత్తం దగ్గరగా వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. మరొక పక్క ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోతున్నాయి. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండ్లీలోకి కాస్త జీడిపప్పు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా ఇమిరిపోయి రైస్ అయితే చాలా దగ్గరగా వచ్చింది. ఈ టైంలో నేను ఇక్కడ 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మనకు నెయ్యి ఇంకా కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా ఈ విధంగా పైన గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుని గార్నిషింగ్ అయితే వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసుకుని ఫైనల్గా ఒక 2 నిమిషాలు మనము కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి మంటని సిమ్లో పెట్టి మనం దమ్ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye.